నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాగణుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, నీ ప్రేమను బట్టి నాయన, నీ కృపను బట్టి ఎంతగానో సంతోషిస్తూ మా హృదయపూర్వకంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. శాశ్వత ప్రేమ అనే టీవీ కార్యక్రమం ద్వారా పరిశుద్ధ లేఖనములను ధ్యానించడానికి పూనుకుంటుండగా సహాయము దయచేయండి. నీ దాసుడనైనా నన్ను బలపరచండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించమని మిమ్మల్ని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వర్లారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ, సంవత్సరం మారగానే మనుషులలో ఏదో ఒక సంతోషం పెల్లుబుకుతుంది. ప్రస్తుత పరిస్థితులను మరిచిపోయి కేరింతలు, పోకిరి చేష్టలు, త్రాగుబోతుల విందులు, ఇంకా రకరకాల మనుజాశలతో కూడిన వ్యవహారాలలో, ఇది కేవలం ఒక దేశానికి సంబంధించింది కాదు. క్యాలెండర్లో ఖాళీ లేకుండా విపరీతమైన పండుగలు చొప్పించబడి ప్రతి దానిని పండుగగా ఊహించుకుంటూ మనిషి పాపం చేయడానికి అలవాటు పడుతున్నాడు అని మనందరికీ తెలుసు. సంవత్సరం మారడానికి, ఒక దినం వెళ్ళిపోవటానికి, ఒక నెల వెళ్ళిపోవటానికి మనం ఏమీ చేయటం లేదు. దేవుడే ప్రకృతి చక్రాన్ని తిప్పుతూ కాలాన్ని మన జీవితంలోనికి రప్పిస్తుంటే మనమేదో చేసినట్లుగా ప్రతి దాన్ని ఆనందపడుతూ మనుజాశలను నెరవేర్చుకోవటం మానవాళికి పరిపాటయింది. ప్రేమన వారిలారా, ఈ ఆశలు నెరవేర్చుకోవటంలో ఎన్నో ప్రమాదాలు, ఎన్నో అనారోగ్యాలు, ఇవన్నీ చూస్తున్నప్పుడు మనిషికి ఎప్పుడు ఆలోచన కలుగుతుందో అర్థం కాని పరిస్థితి. ప్రేమన దేవుని పిల్లలారా, ఒకవైపు మహమ్మారుల నేపథ్యంలో దేవుని కోపం కల్లార చూస్తున్నప్పటికీ మనిషి హృదయపూర్వకంగా పాపము చేయడానికే ఉవ్విళ్ళూరుతున్నాడు. ప్రేమన వారిలారా, దేవుడు ఏం కోరుకుంటున్నాడు మన నుంచి? ఈ నూతన సంవత్సరములోనికి మనల్ని క్షేమంగా తీసుకుని వచ్చిన తండ్రి మన నుంచి ఏం కోరుకుంటున్నాడు? కాలాన్నిచ్చి, ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న కన్న తండ్రి మన నుంచి ఏం ఆశిస్తున్నాడు అని ఎవరైనా ఆలోచిస్తున్నారా ప్రేమన దేవుని పిల్లలారా? దయచేసి వాక్యంలోనికి వెళ్ళి చూడగలిగితే దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడో ఆయన చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు ప్రేమన వారిలారా. పేతురు గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలలో దేవుడు మాట్లాడుతున్న చక్కటి మాటలు చూడండి. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయంలో శ్రమపడినవాడు శరీరమందు జీవించు మిగిలిన కాలమందు ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక ఏమియు లేకయుండును. అదేవిధంగా మూడో వచనాన్ని కూడా దయచేసి చూడండి. మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. రెండు కాలాలను గురించి ప్రస్తావిస్తున్నాడు పేతురు గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మొదటి కాలం ఏంటంటే జీవించు మిగిలిన కాలము, ఇక బ్రతకబోయే కాలము. ఇది ఎంతకాలం ఉంటుందో మనం చెప్పలేం, ఎంతకాలం ఉంటుందో చెప్పలేం. రెండవది గతించిన కాలము. మనం పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు గతించిన కాలము మన ఆయుష్ కాలము, మన బ్ర మనం బ్రతికిన కాలం. అది నలభై ఏళ్ళ, యాభై ఏళ్ళ, ఇరవై ఏళ్ళ, డెబ్బయా, ఎనభయా, గతించిన కాలము అన్నాడు. అంటే మనిషి జీవితాన్ని దేవుడు రెండు కాలాలుగా చూస్తున్నాడు. మొదటిది గతించిన కాలము, రెండవది జీవించబోయే మిగిలిన కాలము. ప్రేమన దేవుని పిల్లలారా, అంటే మనం జీవించబోయే కాలం, మిగిలిన కాలమంతా గతకాలం కదా. గత కాలంలో మనం ఎలా బ్రతికాం, ఇక మీదట జీవించబోయే కాలంలో ఎలా బ్రతకాలి అని ఆలోచిస్తున్నాం.
దేవుడు అదే మనల్ని అడుగుతున్నాడు. మన గతకాలము మనం ఆలోచించగలిగితే గతమంతా ఏమీ ఘనము కాదు ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుణ్ణి ఎరుగక లోకంలో బ్రతుకుతూ లోకపు పాపాన్ని మన హృదయములోనికి తెచ్చుకుంటూ మన జీవితాలే మనకే అసహ్యమయ్యే భయంకరమైన పరిస్థితిలో అందులో ఉన్నవేంటో తెలుసా? మనుజాశలు. మనుజాశలు ఏంటేంటి? లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే చెబుతున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా, పోకిరి చేష్టలు, పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు మొదలైనవి అన్నాడు. త్రాగుబోతుల విందులు మొదలైనవి అన్నాడు. మన గతాన్ని గురించి ఆలోచించుకుంటే ఇవే కదా ప్రేమన దేవుని పిల్లలారా. అసలు దేవునికి దూరంగా ఉండటమే భయంకరమైన పాపము. భక్తి అనేది లేక హృదయపూర్వకంగా పాపము చేస్తూ సాతాను చేతిలో మనం ఒక ఆయుధంగా మారిపోయి మనం చెడిపోతూ అనేక మందిని చెరుపుతూ నోటికి ఏ మాటలు వస్తే ఆ మాటలు మాట్లాడుతూ మత్తు పదార్థాలతో మన శరీరాన్ని పాడు చేసుకుంటూ, ఒక మాటలో చెప్పాలంటే మనం చెయ్యని పాపాలు ఏమున్నాయి? ఏమంటే పలాని పాపం నేను చెయ్యలేదు అన్నట్లుగా ఎవరైనా మాట్లాడుకోగలరా? దేవుణ్ణే విడిచిపెట్టామంటే ఇంకేం చేయాలి ప్రియమైన వారలారా? ఇంతకంటే భయంకరమైన పాపం ఏమైనా ఉందా? దేవుడు మనల్ని మార్చుకోవటానికి మన హృదయం అనే తలుపు నొద్ద తడుతున్నా తీయకుండా గత కాలమంతా మన ఇష్టానుసారంగా బ్రతికేశాం ప్రియమైన దేవుని పిల్లలారా. ఒక మాటలో చెప్పాలంటే అసహ్యపు జీవితాలు, పాపపు జీవితాలు, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన బ్రతుకులు మనవి ప్రేమన దేవుని పిల్లలారా. అంటే ఇప్పుడు ఆలోచించుకుంటున్నప్పుడు ఎంత బాధ కలుగుతుంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఇప్పుడు ఆ గతకాలపు సంగతులను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఎంత సిగ్గు కలుగుతుంది ఆలోచించండి ప్రియమైన వారలారా. ఇప్పుడు వాటి విషయంలో మనం చాలా బాధపడుతున్నాం, ఎందుకు మనం అలా ప్రవర్తించాము అని. అందుకే గతం ఎప్పుడూ ఘనంగా లేదు మన జీవితాలలో. వాక్యాన్ని తృణీకరించేశాం, దేవాలయంలో కూర్చోవడానికి ఇబ్బంది పడ్డాం. అదే త్రాగుబోతుల విందులు, ముసలమ్మ ముచ్చట్లు, అల్లరి, మద్యపానంతో కూడిన ఆటపాటలు, వీటన్నింటికీ ఇదిగో మన శరీరాలను ముందుకు తీసుకుని వెళ్ళిన మనం దేవుడు అనగానే ఏదో పట్టనట్టు పారిపోయేవారం కదా ప్రియమైన వారలారా. ఇది గతకాలం. ఒకవేళ మనం మారినా మారినా మరలా పాత రోత జీవితాలతో బ్రతుకుతున్నది గతకాలం. ఇంకా శరీరాశలు మనలో ఉన్నవి, మోసం, దగ, కుట్ర, కుళ్ళు ఇవన్నీ మనలో ఉన్నవంటే గతాన్ని జ్ఞాపకం చేసుకొని బాధపడటం తప్ప మరేమీ లేదు ప్రియమైన వారలారా. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడింది అన్నట్లుగా గతాన్ని మన కళ్ళ ముందు పెట్టుకుంటే ఏడవటం తప్ప, సిగ్గుపడటం తప్ప ఏం చేయగలం ప్రియమైన వారలారా. అయినా దేవుడు కరుణా సంపన్నుడైన మన బ్రతుకులను బట్టి ఆయన వద్దు అనుకోలేదు. మనల్ని మార్చుకోవటానికి మన జీవితంలో ఎన్నో మేలులు చేస్తూనే ఉన్నాడు. మన జీవితాలు పాప పంకిలమైనప్పటికీ ఏదో ఒక రోజు మారుతారని ఆ గతంలో ఆయన కృప కూడా చాలా గొప్పది. లేకపోతే ఈ సంవత్సరంలోనికి మనం వచ్చేవారమా? దయచేసి చూడండి, అపోస్తలుల కార్యములు పద్నాలుగో అధ్యాయము పదహారో వచనం. ఆయన గత కాలములలో సమస్త జనులను తమ తమ మార్గములయందు నడవనిచ్చెను, అయినను ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును. చూసారా? మనం మన ఇష్టానుసారంగా బ్రతుకుతున్న తన కోపముతో మనల్ని తుడిచివేయలేదు. ఆ కోపముతో మనల్ని మట్టిలో కలిపేయలేదు. పైగా ఏం చేశాడో తెలుసా? ఆకాశము నుండి వర్షమును, ఫలవంతములైన ఋతువులను దయచేయుచు, ఆహారమును అనుగ్రహించుచు, ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యము లేకుండా చెయ్యలేదని బిగ్గరగా చెప్పిరి. నేనున్నాను, నేను మిమ్మల్ని కాపాడుతున్నాను, నేను మిమ్మల్ని భరిస్తున్నాను అని ఎన్నో సాక్ష్యాలు మన కళ్ళ ముందుకు తీసుకొచ్చాడు ప్రియమైన వారలారా. హృదయాన్ని తెరుచుకొని మన జీవితాలను అర్థం చేసుకొని చావు ముంగిట్లోనికి వెళ్ళిన తర్వాత, ఎన్నో ప్రమాదాలు మన జీవితంలోనికి వచ్చిన తర్వాత మారిపోయాం. మారిపోయి దేవుని కొరకు బ్రతకాలి అని నిర్ణయించుకున్నాం. ఇప్పటి కాలం ఏంటో తెలుసా? క్రీస్తులోనికి వచ్చిన కాలం. మరి ఇంతకుముందు క్రీస్తును ఎరుగని కాలం ప్రేమన వారలారా. క్రీస్తులోనికి మనం రాక పూర్వపు కాలం ప్రేమన వారలారా. మరి క్రీస్తులోనికి వచ్చిన తర్వాత గత కాలంలో ఉంటున్నవన్నీ మనం మానేసామా? ఎందుకంటే జీవించు మిగిలిన కాలము అన్నాడు. క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మరి మిగిలిన కాలము ఎలా బ్రతకడానికి మనం నిర్ణయించుకుంటున్నాం?
ఎలా బ్రతకడానికి మనం నిర్ణయించుకుంటున్నాం ఆలోచించండి. సంవత్సరం మారింది అని సంతోషపడుతున్నాం. ఈ సంవత్సరంలో మన జీవితాన్ని మార్చుకునేది ఏమైనా ఉందా ప్రేమన దేవుని పిల్లలారా? జీవితం మారకుండా సంవత్సరాలు మారితే ఏం సంతోషం? క్యాలెండర్ మారుతూ పోతుంది, మనిషి జీవితం కఠినమైపోతుంది ప్రేమన వారిలారా. ఎన్నో నిర్ణయాలు జీవితం కొరకు తీసుకుంటున్న నువ్వు, జీవితంలో నువ్వు తీసుకోవలసిన నిర్ణయం నీ మారు మనస్సు. ఇక జీవించిన మిగిలిన కాలము నేను దేవుని కొరకే బ్రతకాలి అని ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి. ఈ నిర్ణయానికి ఎందుకు ఆలోచిస్తున్నావు? దయచేసి ఆలోచించు. రెండు వేల ఇరవై ఒకటి ఎంతో మందిని కోల్పోయాం ప్రపంచవ్యాప్తంగా. శవాల గుట్టలను చూసిన కనులు కదా, సమాధిలో మట్టి వేసిన చేతులు కదా, ఎంతోమంది మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారని కన్నీరు కార్చిన కనులు కదా. ఇవన్నీ మర్చిపోతే ఎలా ప్రేమన వారలారా? ఎంతోమంది వెళ్ళిపోయారు అని మాట్లాడుకుంటున్న మనం, మనం మాత్రం ఉండిపోతామా ప్రేమన దేవుని పిల్లలారా? మరణం మనల్ని తరుముకుంటూ వస్తున్నట్లుగా మీకు అర్థమవుతుందా? మనం ఎక్కడో ఉన్నాము మరణానికి దూరంగా అన్నట్లు లేదు. మరణము మనల్ని కూడా తరుముకుంటూ వస్తుంది. మనల్ని ఆవహించిందనుకోండి, మన జీవితాలు కూడా ముగిసిపోయినట్లే కదా ప్రేమన వారలారా. ఎందుకు మారాలి అన్న ఆ ఆలోచన రావట్లేదు చెప్పండి? వద్దు. మన జీవితాలు అలా ఉండటానికి వీలు లేదు. పాపము చెయ్యటానికి, మనుజాశలను నెరవేర్చుకోవటానికి గతించిన కాలమే చాలును. జీవించు మిగిలిన కాలము మాత్రం దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకాలి అన్న ఆలోచన మన హృదయాలలో స్థిరపడాలి ప్రియమైన దేవుని పిల్లలారా. మరి జీవించిన మిగిలిన కాలంలో దేవుడు మనల్ని ఎలా ఉండాలి అని కోరుకుంటున్నాడో పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే ప్రియమైన వారలారా, తన ఇష్టాన్ని నెరవేర్చాలి అని కోరుకుంటున్నాడు. తన ఇష్టాన్ని నెరవేర్చాలి అని కోరుకుంటున్నాడు ప్రియమైన వారలారా. గత కాలంలో మనుజాశలను నెరవేర్చాం. ఇప్పుడు తన ఇష్టాన్ని మనం నెరవేర్చాలి అని కోరుకుంటున్నాడు. తన ఇష్టం ఏంటో మనం చూడగలిగితే మొదటిదిగా తెసలోనికలకు రాసిన పత్రికలో వ్రాయబడిన చాలా చక్కటి మాట ప్రియమైన దేవుని పిల్లలారా. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మూడవ వచనం, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. ఇంకా చూడగలిగితే నాలుగో వచనం, మీలో ప్రతి వాడును దేవుణ్ణి ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషియందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము. మిగిలిన కాలము మనలో పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఇన్ని రోజులు పరిశుద్ధతను పోగొట్టుకొని పాపంలో ఉన్నాం. కానీ మిగిలిన జీవిత కాలము పాపాన్ని మనలోనికి రానివ్వకుండా పరిశుద్ధతలో మనం ఉండాలి. ప్రేమన దేవుని పిల్లలారా, పరిశుద్ధతతో ఉంటూ ఇదిగో దేవుని కొరకు మనం బ్రతకాలి. ఇక మిగిలిన కాలము ఇది చాలా చిన్న కాలము ప్రేమన దేవుని పిల్లలారా. ఇప్పటికే సగ జీవితం మనది అయిపోయింది. చాలా చిన్న జీవిత కాలం. ఈ చిన్న జీవిత కాలములోనైనా పరిశుద్ధతను మన హృదయంలో స్థిరం చేసుకోవాలి. ఇంకా చూడగలిగితే మహనీయుడైన యేసుక్రీస్తు మాట్లాడుతున్న చక్కటి మాట మార్కు గారు రాసిన సువార్త మొదటి అధ్యాయంలో వ్రాయబడిన మాట చూడండి, ముప్పై ఎనిమిదవ వచనం. ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించున్నట్లు వెలుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను. మనం పరలోకము నుండి భూమి మీదికి వచ్చింది సత్క్రియలు చేయడానికి. ఇన్ని రోజులు దుష్టుని క్రియలు చేశాం గత కాలమంతా. మిగిలిన కాలమంతా, జీవించు మిగిలిన కాలము ఇదిగో సువార్త పనులలో మనం ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా. పరిచర్యలో ఉండాలి ప్రేమన వారలారా. ప్రభువు పనిలో మనం ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అంతేకాదు, మన చుట్టూ ఎంతో మంది నిరాశ్రయులు కనపడుతున్నారు. తెగుళ్ళు, మహమ్మారులు మానవాళి మీద పడి ఆర్థికంగా చితికిపోయి ఆకలితో చావులు కూడా పెరిగిపోతున్న ఈ కాలంలో వారు కూడా దేవుని పిల్లలే కదా. వారికి కూడా ఇంత భోజనం పెట్టొచ్చు కదా. మహనీయుడైన యేసుక్రీస్తు అంటున్నాడు, బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉంటారు అని చెప్పాడు. అంటే మనం ఏం చేయాలి? బీదలకు సహాయం చేయాలి. యవనస్తుడితో అంటున్నాడు, నీ ఆస్తి అమ్మి బీదలకిమ్ము అన్నాడు. ప్రియమైన వారిలారా, మనం బీదలకు సహాయం చేయాలి. గత కాలం మన కొరకు మనం పెట్టుకున్నాం. ఇక జీవించు మిగిలిన కాలము మన ధనము ఇతరులకు పాలిచ్చువారు, మేలు చేయువారు, ఔదార్యము కలిగిన వారుగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. అంతేకాదు, దేవుని నిమిత్తము శ్రమపడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. పరలోక రాజ్యానికి వెళ్ళాలి అని ఆలోచన కలిగిన మనం ఊరికి ఎలా వెళ్ళగలం? ఉద్యోగాలు తెచ్చుకోవడానికి నేను చాలా కష్టపడ్డానని చెబుతున్న మనం పరలోకానికి వెళ్ళాలంటే ఏ కష్టం లేకుండా పరలోకానికి వెళతామా? పౌలు గారు మనము అనేక శ్రమలు అనుభవించి పరలోకానికి వెళ్ళాలి అన్నాడు. మహనీయుడైన యేసుక్రీస్తు విషయంలో ఆయనను నలగగొట్టుట దేవునికి ఇష్టమాయెను అన్నాడు.
శ్రమలు మన జీవితంలోనికి వస్తాయి. శ్రమలలో కదిలింపబడకుండా దేవుని కొరకు నిలబడటం దేవుని చిత్తం ప్రియమైన దేవుని పిల్లలారా. దేవుని చిత్తం. ఆత్మ ఫలాలను మనలో పెంపొందించుకోవాలి. శరీర కార్యాలను తొలగించుకుంటూ దేవుని కొరకు మిగిలిన ఈ చిన్న జీవిత కాలాన్ని మనం ఆయన కొరకు బ్రతకాలి ప్రియమైన దేవుని పిల్లలారా. మనం బ్రతికేది ఇంకో ఐదేళ్ళ, ఇంకో పదేళ్ళ, మన జీవితంలో ఇవి మాత్రమే ఉండాలి. పరిశుద్ధతను కాపాడుకుంటుండాలి. ప్రభు పనిలో ఆత్మల సంపాదన కొరకు ఉండాలి. మన కళ్ళ ముందుంటున్న పేదలకు సహాయం చేయాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అదేవిధంగా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని కొరకు ఏ శ్రమలు వచ్చినా నిలబడగలిగే స్థితిలో మనం ఉండాలి. ఇది దేవుని చిత్తం ప్రియమైన వారలారా. పౌలు గారి జీవితాన్ని చూడండి. పౌలు గారి జీవితంలో కూడా రెండు కాలాలు ఉన్నవి. గత కాలము, జీవించిన మిగిలిన కాలము. గత కాలాన్ని గురించి పౌలు గారు చాలా సిగ్గుపడ్డాడు. పూర్వము నేను దూషకుడను అన్నాడు. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం చూడండి. పూర్వమందు యూదా మతస్థుడనై ఉన్నప్పుడు నేను దేవుని సంఘమును అపరిమితముగా హింసించి నాశనము చేయుచు, నా గత కాలం. కానీ నేను జీవించు మిగిలిన కాలాన్ని గురించి ఏమంటున్నాడు తెలుసా? సమయం నాకు లేదు, సమయమందును అసమయమందును వాక్యాన్ని ప్రకటించాలి. నేను ప్రకటించాలి వాక్యము కొరకు. ఇక టైము లేదు, నేను ఎంతకాలం బ్రతుకుతానో నాకు తెలియదు గనక నేను దేవుని కొరకు శ్రమ పడాలి, నా పరిశుద్ధతను కాపాడుకోవాలి, ఇదిగో అనేక సంఘాలను నేను దేవుని కొరకు కట్టాలి అని ఆయన ప్రయాణాలన్నీ మనకు తెలుసు కదా ప్రియమైన వారలారా. పౌలు గారు తీసుకున్న నిర్ణయం చూడండి. ఇక మిగిలిన కాలము ఇక నేను నా కొరకు బ్రతకకూడదు, నాలో క్రీస్తు బ్రతకాలి. ఇంతకాలము మనుజాశలను నెరవేర్చాను, ఇక మీదట క్రీస్తు ఆశలను నా ద్వారా నెరవేర్చాలి అని పౌలు గారు కదిలాడు ప్రియమైన దేవుని పిల్లలారా. మహనీయుడైన యేసు క్రీస్తు తన జీవితంలో ఈ రెండు కాలాలు లేవు, గత కాలము ప్రస్తుత కాలం అని లేదు. తన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవిత కాలంలో అసలు పాపమే లేనప్పుడు గతకాలం ఎక్కడిది ఆయనకి? ఆయన జీవిత కాలమంతా మంచిని చేస్తున్నప్పుడు కనీసం జీవించబోయే ఈ చిన్న కాలం మనం మంచిని చేయలేమా? ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవిత కాలమంతయు కూడా ఆయన జీవితంలో పరిశుద్ధత, ప్రభువు పని, సువార్త ప్రకటన, శ్రమలు, ఇదిగో పేదవారిని హక్కున చేర్చుకోవటం, ఇవే ప్రియమైన వారలారా ఆయన జీవితమంతా చేశాడు. మనం జీవితంలో సగం మన ఆశలు నెరవేర్చుకొని మారిన తర్వాత ఇక బ్రతకపోయే జీవించు మిగిలిన కాలము చిన్ని కాలము కూడా ఆయన కొరకు బ్రతకకపోతే ఎలా ప్రియమైన దేవుని పిల్లలారా?
అందరూ నిర్ణయాలు తీసుకుంటుంటారు ఈ జనవరి మాసంలో. నువ్వు కూడా నిర్ణయం తీసుకో. తండ్రి, నాకు కాలాన్నిచ్చావు, ఎంతకాలం బ్రతుకుతానో తెలియదు, ఇక బ్రతికినంత కాలము నీ కొరకు బ్రతుకుతాను అని మహనీయుడైన యేసుక్రీస్తు జీవితాన్ని చూసి, ఈ మాటలను చూసి నీ జీవితాన్ని గురించి నువ్వేం ఆలోచిస్తున్నావు? ఏం ఆలోచిస్తున్నావు? ఒకసారి ఆలోచించు. ఇక జీవించు మిగిలిన కాలము దేవుని కొరకే మనం బ్రతకాలి. దేవుని కొరకే. క్రీస్తు నీ మీద ప్రకాశించుచున్నాడు, నిద్రించుచున్నా నీవు మేల్కొనాలి. కళ్ళ ముందే ఎంతోమంది తరలి వెళ్ళిపోయారు. బ్రతుకుతామన్న వారు చనిపోయారు. మేము చనిపోతామేమో అనుకున్న వారు ఇంకా కళ్ళ ముందు కనబడుతున్నారు. ఎంత ఆశ్చర్యమో చూడండి. నాకే రోగము లేదు, ఇదిగో నా వయసు ఇంకా చిన్నదే, ఏం కాదు అని ఒకవేళ ఆ ధైర్యం ఉంటుందేమో. మరణానికి రోగం రావాలా? మరణానికి వయసుందా? తల్లి గర్భంలోనే పుట్టకుండానే చనిపోయిన వారు బోళ్ళంతమంది ఉన్నారు. పుట్టకుండానే తల్లి గర్భంలోనే మరణం ఉంది అన్నప్పుడు బయటకు వచ్చిన తర్వాత మరణం లేదా? వద్దు ప్రియమైన దేవుని పిల్లలారా, మనుజాశలను నెరవేర్చుకోవడానికి గతించిన కాలము చాలును. ఇక మీదట జీవించు కాలము ఆయన సేవలో తరించాలి. ప్రియమైన వారలారా, పరిశుద్ధతను కాపాడుకోవాలి. అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, పోకిరి చేష్టలు ఇవన్నీ వద్దు. ఇంకా ఈ పాపము జోలికి ఇక మనం వెళ్ళకూడదు. ప్రభు పనిలో ఉండాలి. మన శరీరాన్ని వాడాలి, మన ధనాన్ని వాడాలి, మన సమయాన్ని వాడాలి. ఎందుకంటే నశించిపోతున్న వారు మన కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు వారిని అగ్నిలో నుంచి లాగినట్లుగా లాగాలి. ఇదిగో నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నట్లుగా పేదవారిని హక్కున చేర్చుకోవాలి. దేవుని కొరకు ఎన్ని శ్రమలైనా ఈ జీవిత కాలంలో నేను పడాలి. ఇక బ్రతికే కాలము చిన్న కాలము దేవుని కొరకు బ్రతకాలని మంచి నిర్ణయాలు మన జీవితంలోనికి రావాలి ప్రేమన వారిలారా. నిజంగా ఆ నిర్ణయాలు తీసుకుంటే ఈ సంవత్సరం నీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నిజంగా ఆ నిర్ణయం నీలో బలపడితే ఈ నూతన సంవత్సరం నీకు నూతనమైన ఆనందాన్ని పంచుతుంది. ఏమంటే పాత జీవితాలే కొత్త సంవత్సరంలోనికి తీసుకొచ్చి బ్రతుకుతున్నామంటే అప్పుడు ఆనందం ఉండదు. భవిష్యత్తులో కూడా మనం ఆనందం ఉండదు ప్రియమైన దేవుని పిల్లలారా. అలా మనం ఉండకూడదు. ఇంకా రక్షణకు దూరంగా ఉన్నవారు రక్షణలోనికి రావాలి, దేవుని కొరకు బ్రతకడానికి. రక్షణలో ఉన్నవారు ఇక గతమేదో వదిలేసేయండి, మిగిలిన కాలమంతా దేవుని కొరకు బ్రతుకుతాని బలమైన నిర్ణయాలు తీసుకోవాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన మా కన్న తండ్రి, ఉన్నతుడా, పరిశుద్ధుడా, నీ ప్రేమను బట్టి ఎంతగానో సంతోషిస్తూ నీ కృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఈరోజు నాయన మీరు మీ పిల్లలతో మాట్లాడారు నాయన. తండ్రి, వినబడిన ప్రతి మాట నాయన మనిషిగా నా మాటగా స్వీకరించక నాయన నీ మాటగా స్వీకరించి నీ కొరకు నాయన బ్రతకగలిగే ప్రేరేపణను ప్రసాదించండి. మారనివ్వకుండా దుష్టుడు అడ్డుకుంటున్నాడేమో నాయన, వాడి అడ్డును తొలగించుకొని నాయన నీ వాక్యపు వెలుగులోనికి రాగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. క్షణమాత్రము నీకు వేరుగా ఆలోచించకుండా నాయన, గతకాలమే చాలు పాపము చేయడానికి, ఇక మిగిలిన కాలము నీ కొరకు బ్రతకగలిగే నడిపింపును అనుగ్రహించండి. ఈ శాశ్వత ప్రేమ కార్యక్రమాలను నూతన సంవత్సరములో కూడా నాయన ఉన్నతంగా కొనసాగించుటకు మమ్మల్ని బలపరచండి. దీని కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న నీ బిడ్డలకు నాయన నీ దీవెనలను అనుగ్రహించండి. ప్రార్థనా సహాయం కోరిన నీ పిల్లలను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు విని ప్రేరేపింపబడుతున్న నీ పిల్లలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. నీ కొరకు బ్రతకాలన్న తీవ్రతను నాయన వారి హృదయంలో పెట్టండి. తండ్రి, కష్టాలలోను, కన్నీళ్లలోను, ఇబ్బందులలోను, శోధనలోను తండ్రి, కుటుంబపు విషయంలోనూ నాయన, వ్యక్తిగతమైన విషయంలోనూ నాయన మానసికంగా బాధపడుతున్న నీ పిల్లలందరినీ నాయన హక్కును చేర్చుకోండి. అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లలను నాయన జ్ఞాపకం చేసుకోండి. నీ కొరకు బ్రతుకున్నట్లుగా వారిని లేవనెత్తండి, స్వస్థతను అనుగ్రహించండి. ఈ సంవత్సరం కూడా మేమందరము నీ కొరకు నాయన ఉన్నతంగా బ్రతకగలిగే భాగ్యాన్ని అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేచును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.